నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, జాతి కోళ్ళు కొత్తగా పెంచుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఎండ్ వరకు అయితే చూడండి. ఆల్రెడీ పెంచుకున్న వాళ్ళు ఉంటే మాత్రం చూస్తే చూడండి, లేకుంటే లేదు. మెయిన్ పెంచుకోవాలనుకునే వాళ్ళు అయితే చూడండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి, కంపల్సరీ మీ లైక్ నాకు అవసరం. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే జాతి కోళ్ళు పెంచాలి అని అనుకుంటున్నారు, చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే నాకు కాల్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, చాలామంది పెంచాలనుకుంటున్నారు. సో ఇంకా చాలామంది నాకు కాల్ చేసి ఏం చెప్తున్నారంటే, సార్ జాతి కోళ్ళు పెంచి ఫామ్ పెట్టి కొన్ని లక్షలు నష్టపోయాం సార్ అని చాలామంది చెప్తున్నారు. కొన్ని లక్షలు అంటే కొంతమందికి 4 లక్షలు నష్టపోయారు, కొంతమంది 10 లక్షలు, కొంతమంది 5 లక్షలు, కొంతమంది 15 లక్షలు, కొంతమంది 7 లక్షలు, కొంతమంది 8 లక్షలు, ఇట్లా చాలామంది కూడా జాతి కోళ్ళ ఫామ్ పెట్టి నష్టపోయారు. అసలు వాళ్ళు ఎందుకు నష్టపోయారని ఒకసారి ఆలోచించాలి. ఫస్ట్ మనం ఒక ఫామ్ పెట్టాలంటే అసలు దానితో మనకి లాభం వస్తుందా, నష్టం వస్తుందా, పెట్టిన వాళ్ళందరూ సంపాదించుకుంటున్నారా, లేకపోతే పెట్టిన వాళ్ళందరూ నష్టపోయారా అని కొంచెం ఆలోచించుకొని మనం ఒక పని చేయాలి. అది ఏదైనా సరే. ఎగ్జాంపుల్, ఇది ఫామ్ పెట్టాలనుకున్నా కూడా ఫస్ట్ ఒక సర్వే చేసుకోవాలి మనం. ఎంతమంది కొత్తగా ఫామ్ పెట్టారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, నష్టపోయిన వాళ్ళు ఎంత నష్టపోయారు, లేదా సంపాదించుకున్న వాళ్ళు ఎన్ని లక్షలు సంపాదించుకున్నారు అనేది ఒక సర్వే చేసుకొని మొదలు పెట్టాలా వద్దనేది డిసైడ్ చేయాలి. ఒకవేళ మీరు కనుక కొత్తగా ఫామ్ పెట్టాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఓ 50 కోళ్ళు 100 కోళ్ళు కొనుక్కొచ్చి ఫామ్ పెట్టే అవసరం లేదు. అలా పెట్టడం వల్లనే చాలామంది నష్టపోయారు. ఒకటేసారి 10 లక్షలు 20 లక్షలు పెట్టుబడి పెట్టి, వాళ్ళకి ఎక్స్పెన్స్ లేకున్నా 10-20 లక్షలు పెట్టుబడి పెట్టి చాలామంది నష్టపోయిన వారు ఉన్నారు. అలా కాకుండా మీరు కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే కేవలం 5-10 పెట్టెలు, 2 పుంజులు, మంచి 2 టాప్ క్వాలిటీ తెచ్చుకోండి. ఓన్లీ 10 పెట్టెలు, 2 పుంజులు, 2 టాప్ క్వాలిటీ తెచ్చుకోండి. ఎందుకంటే పనికిరాని 30-40 తెచ్చుకొని పర్సన్ అయ్యే బదులు పనికొచ్చేటి 10 తెచ్చుకుంటే సరిపోతుంది. అవి 2 తెచ్చుకుంటే, 2 పుంజులు ఒక 10 పెట్టెలు కనుక తెచ్చుకుంటే మీకు ఈజీ అయిపోతుంది, అమౌంట్ తక్కువ అవుతుంది. అవి మరి 2 టాప్ క్వాలిటీ ఉండాలి. నార్మల్ క్వాలిటీ తెచ్చుకుంటే మళ్ళీ రేపు పొద్దున మీరు డిమాండ్ ఉండదు. మళ్ళీ తెచ్చుకునేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే, కొత్త ఫామ్ పెట్టుకుందామని చెప్పి పెద్ద బ్రీడర్ దగ్గర పోతున్నారు. పెద్ద బ్రీడర్ దగ్గరికి వెళ్ళి ఒక పుంజును 1,00,000 రూపాయలు పెట్టి 2 లక్షలు పెట్టి తెచ్చుకుంటున్నారు. ఇంకోటి ఏం తెలుసా, మీరు ఎవరైతే పెద్ద బ్రీడర్ దగ్గరికి వెళ్ళారో వాళ్ళ దగ్గర ఆ పుంజు ఉన్నప్పుడు మాత్రమే ఆ పుంజుకు డిమాండ్ ఉంటుంది. ఆ పుంజు కనుక మీ దగ్గరకు వచ్చినప్పుడు అంత డిమాండ్ ఆ పుంజుకు ఉండట్లేదు. ఇది గుర్తుంచుకోండి. మీరు 2 లక్షలు పెట్టి చేసినా, 3 లక్షలు పెట్టి చేసినా, 1,00,000 రూపాయలు పెట్టి పెద్ద బ్రీడర్ కంచెలు తెచ్చినా అది ఆ బ్రీడర్ కార్డు ఉన్నప్పుడు మాత్రమే దానికి డిమాండ్. ఆ బ్రీడర్ కంచెల్లి మీ దగ్గరకు వచ్చిందనుకోండి, తర్వాత పొద్దున మీరు దాన్ని 50,000 కూడా అమ్మలేరు. 50,000 కాదు, 20,000 కూడా అమ్మలేరు. కాబట్టి తెచ్చుకుంటప్పుడు ఆలోచించండి. మీరు ఎవరి దగ్గర తెచ్చుకునేది అంత ముఖ్యమేం కాదు. మీ పెంపకం ఎలా ఉంది, వాటి బాడీ ఎలా ఉంది, వాటి ఫైట్ ఎలా ఉంది, వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి, చూసి దెబ్బలాడుతున్నాయా లేదా, ఇది మాత్రమే ముఖ్యం. అంటే నేను చెప్పేది ఏంటంటే తక్కువ పెట్టుబడి పెట్టుకోండి. తక్కువ పెట్టుబడిలో కూడా మంచి టూ టాప్ క్వాలిటీ ఉన్న బర్డ్స్ చాలామంది దగ్గర ఉన్నాయి. మీరు పెద్ద పైసలు పట్టుకొని పెద్ద బ్రీడర్ దగ్గరికి వెళ్ళి అప్పులు పాలయ్యే అవసరం లేదు. చాలామంది దగ్గర కూడా మంచి టూ టాప్ క్వాలిటీ బర్డ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి, పెద్ద నష్టం ఏం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు సొంతంగా ప్లేస్ ఉంటేనే ఫామ్ పెట్టుకోండి. ఏది మీకు అగ్రికల్చర్ ల్యాండ్ సొంతంగా మీకు ఉంటేనే మీరు ఫామ్ ఏర్పాటు చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కిరాయికి తీసుకొని లీజులకు తీసుకొని ఫామ్ పెట్టకండి. ఎందుకంటే ఫామ్లో పెద్ద ఇన్కమ్ ఏమి ఉండదు. చాలామంది అనుకుంటున్నారు లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నారు ఫాములు పెట్టారని, చాలామంది ఇలా ఈ భ్రమలో ఉన్నారు. కానీ లక్షలు లక్షలు నష్టపోయినారని చెప్పట్లేదు. ఎందుకంటే చెప్తే అందరూ ఏమనుకుంటారో ఏమో, ఇజ్జత్ మానం పోతుంది కావచ్చు అని చాలామంది అలా నేను నష్టపోయినామని చెప్పట్లేదు. సో అందుకని చాలామంది ఏమనుకుంటారు లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నారు అనుకోండి. చాలామంది లక్షలు లక్షలు నష్టపోయారు కాబట్టి మీరు అలా నష్టపోకండి అని నేను చెప్తున్నాను. ఈ లీజుకి ఇవ్వడం, వర్కర్లు పెట్టుకోవడం ఇలాంటి పనులు మానేస్తే మీరు కొంచెం సక్సెస్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో తోటలు లీజుకి తీసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్కర్ల మీద డిపెండ్ అయ్యి వర్కర్లు ఉన్నారని చెప్పి మీరు ఫామ్ పెట్టుకోకండి. మీ ప్లేస్ మీకే ఉండాలి, మీ వర్క్ మీరే చేసుకోవాలి. అలాగైతే 2 పైసలు మిగులుతాయి. మీ ప్లేస్ ఉండి మీరు వర్కర్లు పెట్టుకోకుండా మీ కోళ్ళను మీరు కనుక చూసుకుంటే అట్లా కొంచెం ఓ 4 పైసలు మిగులుతాయి. కానీ కొత్త కొత్తగా స్టార్ట్ చేసి ఓ 2 ఎకరాల తోట లీజుకు తీసుకొని వాళ్ళు నలుగురు వర్కర్లు పెట్టుకుంటే ఆ మెయింటెనెన్స్ కూడా మీకు వెళ్ళక అప్పులపాలు అయితే అవుతారు. మీరు పెట్టొద్దని నా ఉద్దేశం కాదు, చాలామంది నష్టపోతున్నారని నా ఉద్దేశం. మళ్ళీ ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే కోళ్ళ ఫామ్ పెట్టిన తర్వాత ఫస్ట్ వాటి మీద మీకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. వాటికి ఎలాంటి రోగాలు వస్తున్నాయి ఏంటి అనేది స్టార్టింగ్ కండిషన్లో గుర్తుపట్టాలి, స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తుపట్టాలి. చాలామంది అది గుర్తుపట్టక రోగాలన్నీ వైరస్లన్నీ ముదిరిపోయి కోళ్ళు చచ్చిన తర్వాత అప్పుడు దానికి వైరస్ వచ్చింది, దానికి ఈ ప్రాబ్లం వచ్చింది, అందుకే చచ్చింది అని చచ్చిపోయిన తర్వాత తెలుసుకుంటుంది. అలా కాదు, కోడికి కొంచెం అన్హెల్దీగా ఉంటేనే దానికి ట్రీట్మెంట్ చేస్తే అది బ్రతుకుతుంది. కాబట్టి మీరు కోళ్ళకి ఫస్ట్ ఏ చిన్న రోగం వచ్చినా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఎర్లీగా ఐడెంటిఫై చేసే అంత నాలెడ్జ్ మీకు ఉండాలి. అలాగైతే కోళ్ళు చావవు.
కాబట్టి చాలామంది ఎందుకు నష్టపోయారంటే ఇందుకే నష్టపోయారు. పెద్ద పెద్ద బ్రీడర్ కంచెలు కోళ్ళు తెచ్చుకొని ఫామ్ స్టార్ట్ చేసుకోగానే వాటికి వైరస్ రావడం, ఏదో రోగం రావడం, అది చచ్చిపోవడం. ఇంకా చచ్చిపోయిన తర్వాత ఇంకే ఇక అప్పుల పాలు అవుతారు కదా. అందుకోసమని మీరు ఎవరు అలా నష్టపోవద్దు మన ఫాలోవర్స్ అని నా చిన్న ఉద్దేశం తప్ప మిమ్మల్ని భయపెట్టడానికో మీరు సక్సెస్ కాకుండా ఉండడానికో నా ఉద్దేశం కాదు. ఒకసారి ఆలోచించండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా అనుకుంటే మీరు కామెంట్లో పెట్టండి. నిజమైతే నువ్వు చెప్పింది నిజమని పెట్టండి, అబద్ధం అయితే మీరు చెప్పింది అబద్ధం అని చెప్పండి. ఎందుకు అంటే పెట్టండి, కానీ మీకు ప్లేస్ ఉంటే చిన్నగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే పెద్దగా స్టార్ట్ చేసి లక్ష లక్షలు అప్పు తెచ్చి పెద్దగా స్టార్ట్ చేసి